హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు బుధవారం vlog share చేస్తున్నానండి. ఈరోజు ఏం కూరగాయలు తేలేదు. మంగళవారం రోజు సంతకాడ కూడా వెళ్ళలేదు. అందుకని ఈరోజు ఉల్లిపాయలు పాలు పోసి వండాను అనమాట. మా వదిన మా చిన్నక్క ఒక్కటే డైలాగ్ కొట్టారు, ఏం కూర వండావు అని అంటే ఇలా ఉల్లిపాయలు పాలు పోసి వండాను అని అన్నాను అనమాట. ఒక్కటే మాట ఏమన్నారో తెలుసా, అసలు అందులో ఏముంటాయో నా కూర వండావు అని అడిగారు. నేను కూడా నిజమే కదా అనుకొని అప్పుడు రియలైజ్ అయ్యాను. మా చిన్నక్క అయితే అందులో ఎల్లుల్లిపాయలు వేసి పాలు పోసి వండాల్సింది, ఎల్లుల్లిపాయలు మంచిది కదా హెల్త్కి అనింది. సరేలే నెక్స్ట్ టైం చేస్తాలే అని ఇంకా ఊరుకున్నాను అనమాట. 2 రోజుల నుంచి అయితే ఫుల్గా మంచు పడుతుందన్నమాట. ఎంత చీకటిగా ఉంటుందంటే 6ంటికి ఇంకా బయటికి వెళ్తే అసలు ఏం కనిపించట్లేదు అనమాట, అంత మంచు పడుతుంది. పావు తక్కువ 7 అయిందనమాట నేను ఇవన్నీ పనులు చేసేసరికి. ఇంకా చేస్తూనే ఉన్నాను కదా. మా పనమ్మాయి 7:30కు వస్తుంది కాబట్టి ఆరామ్సే లేస్తున్నాను అనమాట. ఈ మధ్యన చాలా చల్లగా ఉంటుంది కదా, మోరోవర్ మొన్న నాకు మళ్ళీ ఒంట్లో బాగాలేదు కదా, ఇంకా అంత పొద్దున్నే లేచి మంచులో ఏం చేస్తాంలే అని చెప్పేసి పడుకుంటున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ కూర వండానని చెప్పాను కదండి, బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. యాక్చువల్గా ఈరోజు చాలా పనులు చేద్దాం అనుకున్నాను ఇంట్లో, కానీ ఆవిడ వచ్చేసరికి నాకు కొన్ని పనులే అవుతున్నాయి అన్నమాట. మోరోవర్ నేను కూడా లేట్గా లేస్తున్నాను కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా కొన్ని కొన్ని పనులు మట్టుకే చేసుకుంటున్నాను. 10 లోపల ఆఫీస్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను, అందుకని మ్యాక్సిమం అన్నీ గమ్మున గమ్మున చేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. సో అన్నం వండుతున్నాను, ఇంకొక పక్కన కూర వండుతున్నాను. నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, మంచిగా ఉబ్బింది పిండి అని చెప్పి. అందులోకి నాకు అప్పటికప్పుడు ఉల్లిపాయలు కోసి వేయాలంటే అంత ఒళ్ళొంగదనమాట. ఇప్పుడు ఈరోజు నేను ఉల్లిపాయలు కూర వండుతున్నాను అని అన్నాను కదా, ఇంకా ఇందులో కూడా పిండిలోకి ఉల్లిపాయలు కోసాను అనమాట. ఇక్కడ ఇంకా మా ఇంటి దగ్గర 100కి 2 కేజీలే అమ్ముతున్నారనమాట ఉల్లిపాయలు. ఎక్కువ తీసుకొని వస్తే మళ్ళీ అవన్నీ కుళ్ళిపోతాయి, కొత్త ఉల్లిపాయలు కదా అని చెప్పేసి ఒక 50 రూపాయలు తెచ్చాను అంతే అనమాట. నేను మొన్న నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పాను కదా, అప్పుడు ఆవిరి పట్టుకున్నాను అనమాట ఒక 2 డేస్ కంటిన్యూస్గా. కొంచెం తగ్గింది. అది నిన్న ఎండలో పెడితే ఈరోజు పొద్దున్న లోపల పెడుతున్నాను అనమాట. అసలు ఉల్లిపాయల పవర్ అయితే చాలా ఉందండి, చాలా ఏడిపించేసిన ఉల్లిపాయలు అయితే. ఇంగో ముందరైతే తొక్కలు తీసి నీళ్ళల్లో వేస్తున్నాను. నీళ్ళల్లో వేస్తే కొంచెం పవర్ తగ్గుతుంది కదా, అందుకని నీళ్ళల్లో వేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు పక్కకి వెళ్తున్నాను చూసారా, అది కళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి అసలు నీళ్ళు, మామూలుగా లేదనమాట. అది మంట చాలా ఎక్కువ ఉందన్నమాట పవరు. కొత్త ఉల్లిపాయలు అనుకుంటా ఇవి.
ఇంకా ఉల్లిపాయలు బుట్టలో వేసేసి బయట పెట్టేస్తాను. ఉల్లిపాయలు ఏంటో నేను లోపల పెట్టనండి, దానికి పురుగులు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. అంటే పురుగులు అని అంటే ఫ్రూట్ ఫ్లై, ఏమంటారు, పండ్ల మీద వచ్చే పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు వస్తాయి కదా ఉల్లిపాయల మీద కూడా. అందుకని చెప్పేసి నేను లోపల పెట్టను అనమాట, బయటే పెడతాను. సో ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి కూరకు సరిపడా కూర వేస్తున్నాను అనమాట. కొంచెం మంచిగా మగ్గనివ్వాలండి ఉల్లిపాయలంట. నాకు ఇది మా ఆఫీస్లో అబ్బాయిలు చెప్పారు, ఉల్లిపాయలంట బాగా మగ్గితే టేస్టీగా ఉంటుందంట కూర. ఒకరోజు నేను వంకాయ కూర వండుకొని వెళ్ళాను అనమాట. అప్పుడు వాళ్ళు ఆ కూర తిని చెప్పారనమాట, బాగా ఫ్రై చేసినట్టున్నావు కదా ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్ తెలుస్తుంది అన్నారు. అమ్మో నాకే తెలియదు, ఇన్ని ఇళ్ళకి ఇన్ని తెలుసా అనుకున్నాను నేనైతే. ఈరోజు పచ్చిమిరకాయలు కొంచెం వింతగా కోసాను అనమాట. ఆ కోత్తం కోత్తం ఏమైందంటే చెయ్యి అంతా మంట మంట చాలాసేపటి వరకు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా మంటే. క్రీమ్స్ రాశాను, పేస్ట్ రాశాను, ఏం రాసినా తగ్గలేదు ఆ మంట, అంతలాగా కోసాను అనమాట. నాకేంటి అని అంటే పచ్చిమిరపకాయల్లో తొక్కల కంటే గింజలు ఉంటాయి కదా, అవి వేస్తేనే కొంచెం కారం ఉంటుంది కదా అని చెప్పి అవి తీసి మరీ పర్టికులర్గా నూనెలో వేయించాను అనమాట. అందుకనే ఏంటో ఎక్కువ మండింది. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు కోస్తున్నాను పిండిలో వేయడానికి, ఇంకా కొయ్యాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పి వెళ్ళిన అడ్వాన్స్ మంచిగా పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కోసి కొంచెం రెండు కలిపి అప్పుడు ఇందులో కొన్ని అందులో కొన్ని వేస్తున్నాను అనమాట. టైం అయితే 7 అవ్వొస్తుంది, కొంచెం కొంచెం తెల్లగారుతుంది అనమాట. 7ంటికి అలాగా సూర్యుడు అప్పుడే వస్తున్నాడు. మంచు కూడా కొంచెం కొంచెం అలాగే ఉంది. అసలు చూడ్డానికైతే ఎంత బాగుందో తెలుసండి. మా ఇంటి చుట్టూరు ఇదివరకైతే ఖాళీగా ఉండేది, కానీ ఇప్పుడు చాలా ఇల్లులు లేసాయన్నమాట. మేము ఇక్కడికి వచ్చి 7 ఇయర్స్ అయింది. మా వెనకాలంతా బస్తీ ఉంటుంది, ముందరంతా ఇంగో పక్కన ముందర. నేను మీకు మా ఇంటి ముందర ఎప్పుడూ చూపించలేదు, ఒకసారి చూపిస్తానండి. అసలు ఇదివరకటికి ఇప్పటికి చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చేసింది అనమాట. అన్ని కొట్లు వచ్చేసాయి, రోడ్ అంతా బిజీ బిజీగా ఉంటుంది. నేను అసలు ఆలోచిస్తాను, ఇప్పుడు కరోనా వస్తుంది అనేసి అంటున్నారు కదండి, అయ్యో బాబోయ్ మళ్ళా లాక్డౌన్ పెడతారా ఏంట్రా బాబు అనుకుంటున్నాను. అసలు ఎంత నిర్మానుషంగా ఉందండి. అప్పుడైతే 3 నెలలు బాబోయ్ ఎంత టార్చర్ అసలు. ఆ నిశ్శబ్దమే జనాన్ని చంపేస్తుంది తెలుసా మెయిన్ నిజం చెప్పాలంటే. అమ్మో అంత నిశ్శబ్దంలో అస్సలు ఉండకూడదు, కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, టెన్షన్ పడకుండా ఉండాలి. ఇప్పుడు కరోనా తర్వాత ఎవరు ఏంటి అనేది అర్థమైపోయింది కదా, కొంచెం అందరూ నా అనుకుని బతకాలి అనేసి నేను అనుకుంటున్నాను. అది మనకి చాలా నేర్పింది కదా కరోనా. అందరూ సేఫ్గా ఉంటున్నారు అని అనుకుంటున్నాను. మాస్క్లు వేసుకోండి, ఎక్కడికన్నా వెళ్ళినా చేసినా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్లో అలాగా కేసులు పెరుగుతున్నాయి అని అంటున్నారు కదా, అందుకని చెప్తున్నానండి. ఇంకా మొక్కల దగ్గర అంతా చూసుకుని ఇదిగో జగ్గులో నీళ్లు పడుతున్నాను అనమాట. ఈ జగ్గులో నీళ్ళు పట్టగా 4 రోజులైంది. శనివారం నాడు ఆదివారం నాడు మంచిగా కడిగిచ్చిందనమాట ఆంటీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు నీళ్ళే పట్టలేదన్నమాట. ఇంకా ఆవిడ వచ్చేసారు నీళ్ళు పట్టేసరికి. ఇంక ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆవిడ ఒక పక్కన గిన్నెలు కడుగుతుంటుంటే నేను ఇవన్నీ తుడిచేసుకున్నాను.
చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్న పని ఈరోజు చేశాను అనమాట.
కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. బుధవారం నాడు ఈ డెటాల్ సీసాలు ఉన్నాయి కదా, <laughs> సీసాలు కాదులే డెటాల్ది ఇవి ఉన్నాయి కదా సోప్ బాక్స్లు, ఇవి ఫిల్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఇది ఒక్కొక్కటి 50 రూపాయలండి. ఐకియా నుంచి తెచ్చాను, గాజు బాటిల్ అనమాట. అసలు ఎంత అందంగా ఉంటుందో తెలుసా. 2 తెచ్చాను అనమాట. ఒకసారి వెళ్ళినప్పుడు ఒకటి, ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఇంకొకటి తెచ్చాను. ఒకటేమో హాల్ దగ్గర సింక్ ఉంటుంది కదా అక్కడ పెడతాను, ఒకటి వచ్చి ఇదిగో ఇలా కౌంటర్ టాప్ మీద పెడతాను అనమాట. ఏమన్నా ఉన్నా కానీ వెంటనే మనం సోప్ వేసుకొని కడిగేసుకోవచ్చు కదా అని చెప్పి. మోరోవర్ చేతులు కడుక్కోవడం ఎక్కువ అలవాటు అనమాట, అందుకని చెప్పేసి గమ్మున అయిపోతూ ఉంటాయి. సో పెద్దది తెప్పించాను అనమాట ఫ్లిప్కార్ట్ నుంచి, డెటాల్ది పెద్ద ప్యాక్ తెప్పించాను, రీఫిల్ ప్యాక్. అది 90 రూపీస్కే వచ్చింది. ఇంకా ఎక్కువ వస్తుంది, ప్లస్ ఏదో సేవ్ మోర్ అనో ఏదో ఆఫర్ ఉందన్నమాట అప్పుడు తెప్పించాను అనమాట. సో ఇవన్నీ ఫిల్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే టైం 8:45 అలా అయిందండి. ఇంక ఇది ఫిల్ చేసేసిన తర్వాత లంచ్ బ్యాగ్లో ఆల్రెడీ లంచ్ కూడా నేను బాక్స్లో పెట్టేసుకున్నాను. అన్నీ అయిపోయినాయి, ఇంకేం పని లేదు. జస్ట్ ఇవి ఫిల్ చేసేసి వీటిని దేని ప్లేస్లో అది పెట్టేసుకుని ఇంకా రెడీ అయిపోవడమే అనమాట. చాలామంది ఈ బాటిల్స్ చూసి కూడా నన్ను నీకు ఓవర్ యాక్షను, డెటాల్ బాటిల్స్ సరిపోవా, ఈ మళ్ళీ సెపరేట్గా డబ్బులు పెట్టి కొనుక్కోవాలా అని అన్నారు. కానీ దేని అందం దాందే కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఆ సీసాలు అయితే. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేను స్టీల్ బాక్స్లోనే పెట్టుకుంటానండి. సిగ్నోరా వేరే డబ్బాలు అనమాట, ఎర్ర డబ్బాలు. అందులో ఒక దాంట్లో కర్రీ ఒకటి, ఇంకొక దాంట్లో కొంచెం పెరుగన్నం కలుపుకొని పట్టుకొని వెళ్తాను అనమాట. ఈ మధ్యన మజ్జిగ కూడా కలుపుకుంటున్నాను కదా, కొంచెం ఒక్కొక్కసారి వచ్చి పెరుగన్నం కలుపుకుంటాను అనమాట. మీరు ఇందాక పింక్ కలర్ బాస్కెట్ చూశారు కదండి, అందులో ఆ బట్టలు పెట్టి బీరువాలో పెట్టుకుందాము అని చెప్పేసి అసలు బీరువాలో ప్లేస్ ఉందా లేదా అని చెప్పి చూసుకుంటున్నాను అనమాట.
అసలు బట్టలతో ఫిల్ అయిపోయి ఉంటాయి అన్నమాట బీరువాలన్నీ. కొంచెం పైన ప్లేస్ ఉంది కానీ వుడ్తో చెక్కతో చేపించాలి అని అనుకున్నాను. ఇటు సైడ్ చేపించాను కానీ ఏంటో అటు సైడ్ చేపించలేదు. అటు సైడ్ కూడా చేపిచ్చేస్తే బాగుండేది కదా అని ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట. ఇటు సైడ్ బీరువాలో చేపించింది లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్గా సంక్రాంతి టైంలో డీప్ క్లీన్ చేస్తున్నప్పుడు ఇటు సైడ్దా చేపించాను అనమాట. కానీ అటు సైడ్ చేపించలేదు. ఇంకా రెడీ అవ్వాలి కదా, అందుకని మొన్న క్లీన్ చేశానని అన్నాను కదా, అది జాగ్రత్తగా తీస్తానమాట బట్టలు, లేకపోతే మళ్ళీ అంతా ఇప్పుడే గబ్బు గబ్బు అవుతుంది అని చెప్పి ఇంకా బట్టలు తీసుకొని ఇంకా తలుపులన్నీ వేసి రావడానికి వెళ్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్నంతసేపే తలుపులు తీసి ఉంటాయండి మాకు. మేము ఆఫీసులకి వెళ్ళిపోయిన తర్వాత తలుపులు అస్సలు తీయము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అసలు తలుపులే తీయము. ఎందుకు అని అంటే దోమలు చాలా ఉంటున్నాయి. ఇంక అందుకని చెప్పేసి ఈ తలుపులు అసలు తీయము. ఇంక ఒకరోజు ఒకసారి ఈరోజు క్లోజ్ చేసాము అని అంటే ఇంక రేపే ఓపెన్ చేస్తామన్నమాట. మోర్ ఓవర్ మెస్ డోర్స్ ఉంటాయి కాబట్టి మొత్తం డోర్స్ కూడా ఓపెన్ చేసి పెట్టము, మెస్ డోర్ క్లోజే ఉంటుంది. ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అన్నీ రెడీ అవ్వాలి కదా మరి. ఇప్పటికే టైం 10 to 9 అయినట్టుంది. ఈరోజు ఇంకా కొంచెం లేట్గా బయలుదేరాను.